భిన్నం లేక భేద భ్రాంతి. దీనికి ఇది ఎట్లా? ఇదొక భ్రాంతి. నేను భిన్నముగా ఉన్నాను, వేరుగా ఉన్నాను అని ఈ అహంకారము జీవభావం భిన్నం, లేక పరమాత్ముడు వేరు, జీవాత్ముడునైన నేను వేరు, భిన్నం. ఇది నిజమా అంటే శాస్త్రం వేదాంతం చెప్తుంది కాదు. దీన్ని నువ్వు అర్థం చేసుకోవాలంటే ఈ ఉదాహరణ విను. బింబము ప్రతిబింబము. నేను నా ఒరిజినల్ ముఖంతో నేను అద్దానికి ముందు నిలబడ్డాను. అద్దంలో నా ముఖం యొక్క ప్రతిబింబము కనపడుతున్నది. ఇప్పుడు ప్రతిబింబము భిన్నముగా ఒక ఉపాధిలో అక్కడ కనపడినందున ఇవి రెండు వేరా? అసలు ప్రతిబింబం అనేది నిజంగా ఉందా?